Indian National Talent Search Olympiad ఫలితాలలో తిరుపతి air bypass road new ఇందిరానగర్లోని శ్రీ చైతన్య టెక్నో పాఠశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. Indian National Talent Search Olympiad రెండవ లెవెల్లో వెలువడిన ఫలితాలలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు తిరుపతి air bypass road new ఇందిరానగర్లోని శ్రీ చైతన్య టెక్నో పాఠశాల నందు బహుమతుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళా యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ కిషోరి, శ్రీ చైతన్య విద్యా సంస్థల ఏజీఎం సురేష్ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. మొదటి బహుమతి కింద పద్దెనిమిది మంది విద్యార్థులు ట్యాబ్లు గెలుచుకోగా, నూట ఆరు మంది విద్యార్థులు గోల్డ్ మెడల్స్, వెయ్యిన్ని నాలుగు వందల డెబ్బై మంది విద్యార్థులు మెరిట్ సర్టిఫికెట్లను గెలుపొందారు. ఈ సందర్భంగా పాఠశాల ఏజీఎం సురేష్ మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం పట్ల అవగాహన పెంచుకోవాలని, అప్పుడే విద్యలో ఉన్నతంగా రాణిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య పాఠశాలల principals, zonal coordinator Balaji, coordinator Raghu, primary coordinator Saraswathi, zonal dean Kasirao, academic deans, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.